మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణపై జరిగిన రాళ్ల దాడి కలకలం రేపింది. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి కన్నాపై గుర్తులేని వ్యక్తులు దాడికి దిగారు. దాడిలో ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. కానిస్టేబుల్తో పాటు కన్నా వ్యక్తిగత సహాయకుడు స్వామికి గాయాలయ్యాయి. ఇద్దరిని సత్తెనపల్లి హాస్పిటల్ తరలించారు. తమపై దాడి చేసేందుకు మంత్రి అంబటి రాంబాబు ప్రోత్సహించారని మండిపడ్డారు. ఇదంతా పోలీసులు ఉండగానే జరిగిందన్నారు. ఇక దుండగులు గంజాయి తాగి దాడికి పాల్పడ్డారని ధ్వజమెత్తారు.
భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మీద తొండపి గ్రామం వెళ్ళినప్పుడు కొంతమంది వైసీపీ గూండాలు అంబటి రాంబాబు ప్రోత్సాహంతో గంజాయి తాగి మా ఊరేగింపు మీద కరెంటు తీసి డాబాల మీద ఉండి డాబాల మీద నుంచి రాళ్ల వర్షం కురిపించి హత్యా ప్రయత్నానికి పాల్పడ్డారు. భగవంతుడి దయ వల్ల చిన్న చిన్న ఇంజరీస్తో మరి బయటపడటం జరిగింది. పోలీసుల సమక్షంలోనే జరిగింది ఇన్సిడెంట్. పోలీసులు కూడా ఉన్నారు. పోలీసులు ఉన్నా కూడా పోలీసుల సమక్షంలో మరి ఇంత పెద్ద దుర్మార్గానికి పాల్పడి చాలా తక్కువ మంది ఉన్నది, చాలా గ్రామంలో చాలా తక్కువ మంది ఉన్నా కూడా అధికార మదంతో, మంత్రి ప్రోత్సాహంతో గంజాయి తాగి ఈ రకమైనటువంటి చర్యలకి పాల్పడ్డారు. దీన్ని తీవ్రంగా మరి ఖండిస్తున్నాం. పోలీసులు చర్య తీసుకోవాలని చెప్పేసి నేను తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతున్నారు. గుడ్ మార్నింగ్ రవికృష్ణ. ప్రస్తుతం గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది? ఎవరు దాడి చేసిన వారిని గుర్తించారా పోలీసులు? ఏం చెప్తున్నారు?
Good morning Satish. నిన్న ఏదైతే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం ముప్పాళ్ల మండలం తొండపిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కన్నా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. హాజరైనటువంటి సందర్భంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ అయితే నిర్వహించారు. ముఖ్యంగా కూడా గత కొంతకాలం నుంచి అంబటి రాంబాబుపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఈ కార్యకర్తలు, నాయకులే వ్యతిరేక వర్గంలో చేరిపోయారు. కొంతమంది అయితే పార్టీని వీడి టీడీపీలోకి మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. నిన్న అదే విధంగా కూడా ఈ తొండపిలో గతంలో వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలా మంది కూడా టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యేందుకు షురు అయింది. ఈ నేపథ్యంలోనే ర్యాలీగా కూడా వెళుతున్నటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో ఒక్కసారిగా కూడా లైట్లు తీసివేయటం, ఆ తర్వాత రాళ్ల దాడి చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా కన్నా లక్ష్మణ టార్గెట్ గా కూడా ఆయన మీద రాళ్ల దాడి జరగడంతో ఆ పక్కన ఉన్నటువంటి నలుగురు కార్యకర్తలు, ఆయన సహాయకుడు పిఏ ఎవరైతే ఉన్నారో అతనికి గాయాలైన పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే అక్కడ తీవ్ర ఉద్రిక్తమైనటువంటి వాతావరణం అయితే నెలకొంది. ముఖ్యంగా తనను టార్గెట్ చేసి ఈ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ముఖ్యంగా అంబటి రాంబాబు ఆధ్వర్యంలో ఇటువంటి ఘాతుకానికి పాల్పడ్డారని కన్నా లక్ష్మణ అయితే ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా పోలీసులు ఉన్నప్పటికీ కూడా టార్గెట్ చేసి మరీ దాడి చేశారంటే పోలీసులు వాళ్ళకి వైసీపీ పార్టీకి, అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఆయన అయితే ఆరోపణలు అయితే చేశాడు. తర్వాత దాడి జరిగిన తర్వాత కూడా ఆయన ఈ ర్యాలీని కొనసాగించారు. ఎక్కడైతే ఆయన ఈ కార్యకర్తలు, వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు టీడీపీలో జాయిన్ అవుతున్నారో అక్కడ సభను నిర్వహించారు. సభను నిర్వహించే సందర్భంలో డిఎస్పీ రాంబాబు అక్కడికి రావటం, సత్తెనపల్లికి చెందినటువంటి డిఎస్పీ వచ్చేసి ప్రస్తుతం పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించొద్దు అని అన్నటువంటి సందర్భంలో కన్నా లక్ష్మీనారాయణ ఆగ్రహానికి లోనయ్యారు. వారిద్దరి మధ్య కూడా తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. పోలీసులు ఉన్నప్పటికీ కూడా వైసీపీ కార్యకర్తలు దాడి చేస్తున్నా కూడా మీరేం చేస్తున్నారు అని చెప్పి ఆయనైతే ప్రశ్నించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే డిఎస్పీ సర్ది చెప్పే ప్రయత్నం చేసినా కూడా కన్నా లక్ష్మణ అయితే సభను కొనసాగించారు. కొనసాగించి ఆయన సభావేదిక నుంచి కూడా చెప్పడం జరిగింది. గతంలో ఆయన వరుసగా కూడా 4 సార్లు ఇక్కడి నుంచి గెలవడం జరిగింది. ఈ పెద్దకూరపాడు నియోజకవర్గం నుంచి గెలవడం జరిగింది. ఆ సందర్భంగా మాట్లాడుతూ ఇటువంటి దాడులు తానేం భయపడనని తెలియజేశారు. అదేవిధంగా కూడా పెద్దకూరపాడుకు సంబంధించి బెల్లంకొండ మండలం, అచ్చంపేట మండలంలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. ఆ రోజులు విపరీతంగా కూడా నక్సల్ ప్రభావం ఉన్నప్పటికీ కూడా అటువంటి ప్రాంతంలోనే నేను ఈ శాసనసభ్యుడిగా కూడా రిమోట్ గా కూడా తిరిగినటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది ఇటువంటి చిల్లర దాడికి తానేం భయపడను, ఈ కార్యకర్తలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి అండగా ఉంటారని కూడా తెలియజేశాడు. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి కూడా ఎవరైతే గాయపడ్డారో గాయపడినటువంటి వారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళకి చికిత్స అయితే అందిస్తూ ఉన్నారు. వాళ్ళని కలిశారు, కలిసి వాళ్ళకి ధైర్యం చెప్పారు. అయితే ప్రమాదకరమైనటువంటి గాయాలు అయితే లేవు. ఒకరికి మాత్రం 6 కుట్లు, ఆయన ఎవరైతే పిఏ ఉన్నాడో అతనికి మాత్రం 6 కుట్లు పడినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే అక్కడ ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్నాయి. పోలీసులు అయితే మాత్రం అక్కడ అప్రమత్తంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. Satish.
Thank you Ravikrishna.